వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఓబిసి సామాజిక సమ్మేళనం జిల్లా అధ్యక్షుడు కండిమల్ల మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడూరు శ్రీనివాస్, మాజీ ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. భారతీయ జనతా పార్టీ పాలనలోనే బీసీలకు సముచిత న్యాయం జరిగిందని, బీసీలకు అధిక సీట్లు ఇచ్చిన ఘనత బీజేపీకే దక్కుతుందని అన్నారు. బీసీలలో అన్ని వర్గాలకు చేయూతనిస్తూ ఎన్నో సంక్షేమ పథకాలు, రాజకీయ అవకాశాలు నరేంద్ర మోదీ పాలనలోనే సాధ్యమైందని అన్నారు.
గమనించగలరు.
నమస్కారం సోదరులారా, నేను గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు పోయేది పోయినట్టు ఈ సందర్భంగా ఆయనను అభినందించడం నిజంగా
గ్రామాల నుంచి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి.
గెలిస్తే మతాలను రద్దు చేస్తుంది, లేదా రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది. సన్యాసులనే ముచ్చట సన్నాసు ఎన్నో ఐదు వందల ఏళ్ళ నుంచి ఇబ్బంది పడ్డటువంటి రామ మందిరం మనం అందరం అనుకునేది. రామయ్య రామయ్య నీ గుడి ఉంది, ఢిల్లీలో నీ గుడి ఉంది, ఢిల్లీలో నీ గుడి ఉంది, నువ్వు పుట్టిన అయోధ్యలో నీ గుడి లేకుండయ్యా, నువ్వు పుట్టిన అయోధ్యలో నీ గుడి లేకుండా.
ఇవాళ వరంగల్లో గత చరిత్ర ఘనకీర్తి చెప్పుకోవడంలో నేటి తరంలో నువ్వు ఒక చెడు పురుగై తిరుగుతా ఉన్నావు కదా, అది ఎట్లా చెప్పుకోవాలి రేపు? అందుకే ఈరోజు బీజేపీ పార్టీ అందించినటువంటి నాయకుడు ఆరూరి రమేష్ ఒక డైమండ్, తను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది, పార్లమెంటుకు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా అత్యధిక మెజార్టీతో పంపించాలి. ఎందుకంటే మోడీ గారి చూపు ఇటువైపు పడాలి, వారి చూపు పడితే అద్భుతం జరుగుతుంది. ఆరూరి రమేష్ గారు క్యాబినెట్ మంత్రి కాగలుగుతారు. ఆయన క్యాబినెట్ మంత్రి అయితే మనకు నాలుగు పదవులు వస్తే వేదిక మీద ఉన్న నాయకులకు, మన కార్యకర్తలకు ఇంత విద్య వైద్యం దొరికే అవకాశం ఏర్పడుతుంది. గెలుపు అంటే గట్లుండాలి. ఈ రోజు ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఏమవుతుంది? ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక ఆదివాసీ దళిత బిడ్డ అధ్యక్ష కుర్చీలో కూర్చుంటుంది ద్రౌపది ముర్ము గారు. ఇవాళ బీజేపీ ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక దళిత బిడ్డ గతంలో కోవింద్ని దేశ అధ్యక్షుడిని చేసింది. గతంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఎన్డీఏలో ఒక మైనార్టీని కూడా దేశ అధ్యక్ష పదవి అబ్దుల్ కలాంను చేయగలిగింది. ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రి ఉంటే బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించి ఊళ్ళల్లో ఓ సకలోడయ్యరా, ఓ మంగళోడయ్యరా, ఓ కుమ్మరోడయ్యరా, ఓ ఒడ్లోడయ్యరా, ఇవాళ కుల దూషణలో కందిరొద్దులోడయ్యరా, ఓ దొమ్మరోడయ్యరా, ఓ బుడుబుక్కలోడయ్యరా అనే నాలుకలను తెగబోయడానికి ఉపయోగపడేటటువంటి ఒక తల్వార్ని ఇచ్చిన మోడీ గారు బీసీ కమిషన్ కి రాజ్యాంగ భద్రత కల్పించినారు. అది కదా ధైర్యం ఉన్న మొనగాడు.